సుదర్శన్ గారిని మాట్లాడవలసిందిగా మిమ్మల్ని ఉద్దేశించి కోరుతున్నాను.
పెద్దలు వీళ్ళేనా?
హలో.
ఆ, ఇంకెవరి పేరైనా మిస్ అయిందా?
హలో.
నా పేరు సమతా సుదర్శన్. నాదెక్కడో కాదు, ప్రస్తుతానికి హైదరాబాద్లో వ్యాపారం చేసుకుంటూ ఉన్నాను. కానీ నా ప్రాపర్ వచ్చి గొల్లమాల. విషయం ఏంటంటే, మేము ఎందుకు వచ్చాము ఈ గ్రామానికి అనే దాని మీద పెద్దలకు మా మీద కొద్దిగా ఇన్ఫర్మేషన్ అవసరం ఉంది కాబట్టి, మీతో నాకు ఆ సంబంధాలు అవసరం ఉంది, నాతో మీకు ఆ సంబంధాలు అవసరం ఉంటే ప్రజలకి మనకు చేతనైన సేవ చేయొచ్చు అనే ఉద్దేశం కొద్దీ, ముఖ్యంగా అదే ఉద్దేశం కొద్దీ నేను ఇక్కడికి రావడం జరుగుతుంది. మీ అందరికీ నేను స్పెసిఫిక్గా చెప్పేది ఏంటంటే, సమతా ఫౌండేషన్ ఒక ఆర్గనైజేషన్, ఇది ఇది ఒక వాలంటీర్ ఆర్గనైజేషన్. మేము దీనివల్ల ఏం చేస్తాము, ఏం చేయబోతున్నాం అనే విషయం మీకు తెలిస్తే మీరు కొందరికి సహాయం చేయాలనుకుంటారు. రోడ్డు పైన పోతా ఉంటే ఒక యాక్సిడెంట్ అవుతుంది, అక్కడ మీరు సహాయం చేయాలనుకుంటారు. కానీ కొందరు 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 సహాయం చేయలేని స్థితిలో కూడా ఉంటారు. మన బాధ్యత ఏంటి? రోడ్డు మీద యాక్సిడెంట్ అవుతే మనం హండ్రెడ్ నెంబర్కి ఫోన్ చేసి ఇక్కడ ఒక యాక్సిడెంట్ అయింది, ఈయన హాస్పిటల్ తీసుకెళ్తే ఆయన ట్రీట్మెంట్ జరుగుతుంది, ఆయన బతుకుతాడన్న, అంటే ఒక సేవ చేయాలనే ఆలోచన, ఎదుటి మనిషికి సహాయం చేయాలనే ఆలోచన మనల్ని ఏం చేపిస్తుంది? ఆ వంద హండ్రెడ్ నెంబర్ ఏదైతే ఉందో దానికి మనం డైల్ చేయాలి. కానీ ఈ సహాయం కూడా ఎందుకు చేయాలని చెప్పి పక్కకు తప్పుకునే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకు దండం పెడదాం, వాళ్ళని వదిలేద్దాం. కానీ మనలో కూడా సాటి మనిషికి సహాయం చేయాలి, ఎట్లా చేయాలనేది ఆలోచన వచ్చినప్పుడు నేను ఒక సమతా ఫౌండేషన్ అని చెప్పి ఒక ఆర్గనైజేషన్ పెట్టాను. దీని దీని బైలా ఏంటి, ఇది ఏం పని చేస్తుంది అనే విషయం మీద అన్ని గ్రామాలకు వెళ్తున్నాం. అక్కడ ఎవరైతే మాకు తోడుగా వస్తారో వాళ్ళతో కలిసి వాళ్ళ నెంబర్లు తీసుకొని వాళ్ళకు మా నెంబర్ ఇచ్చి మేము ఇట్లా అన్ని గ్రామాల్లో మీటింగ్లు పెట్టుకుంటా వెళ్తున్నాం. ముఖ్యంగా సమతా ఫౌండేషన్ ఏదైతే ఉందో, ముఖ్యంగా ఇక్కడ పెద్దలు కూడా ఉన్నారు చాలా మంది, అట్లాగే యూత్ కూడా ఉన్నారు. యూత్ చాలా, మీరు చాలా ఇది వినాల్సిన అవసరం ఉంది. సమతా ఫౌండేషన్ అనేది ఒక వాలంటరీ ఆర్గనైజేషన్. ఇది ఏం చేస్తుందంటే ఏ రాజకీయానికి సంబంధం లేదు, ఏ మతాలకి సంబంధం లేదు, ఏ కులాలకు సంబంధం లేదు, ఏ ప్రాంతానికి సంబంధం లేదు. ఇది మానవతా విలువల మీద ఇది పనిచేస్తుంది. ఒకటి ఒక ఒకరికొకరు సహాయం చేసుకుందాం. ఇక్కడ మనం చేయాల్సింది ఏం లేదు. మీరు ఆపదలు ఉన్నప్పుడు మీకు సహాయం చేద్దాం, నేను ఆపదలు ఉన్నప్పుడు నాకు సహాయం చేసుకుందాం అనే కాన్సెప్ట్తోనే అన్ని గ్రామాలు తిరుగుతూ ఉన్నాం. దీనికి ఎటువంటి రాజకీయ ఉద్దేశాలు లేవు, దయచేసి మీరు. దీనికి ఎటువంటి కులం ప్రతిపాదన లేదు, మత ప్రతిపాదన లేదు, ప్రాంత ప్రతిపాదన లేదు, లింగ ప్రతిపా ఆడవాళ్ళ మగవాళ్ళ అనే ప్రతిపాదన కూడా లేదు. ఒకటన్నా మనమంతా సాటి మనుషులం.
మనమంతా కలిసి ఉందామనే, మనమంతా ఐక్యంగా ఉండాలి. మనము భారతదేశంలో ఒక బలమైన మన జాతి నిర్మాణం కోసం భారతదేశం అభివృద్ధి చెందాలంటే ప్రపంచంలోనే నెంబర్ వన్ స్థితిలో ఉండే సుగుణాలన్నీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఇండియాకు ఉంది. కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే మరి భారతదేశంలో ఎనభై ఐదు శాతం పేదవాళ్ళు ఉన్నారు, పదిహేను శాతమే డబ్బులు ఉన్నారు. విచ్చలవిడిగా డబ్బు ఉంది, కోట్ల రూపాయల డబ్బు ఉంది. అంటే ఈ ఎనభై ఐదు శాతం పేద ప్రజలు ఉన్నారు ఇక్కడ. కులాలతో మతాలతో సంబంధం లేదు. అన్ని కులాల్లో పేదలు ఉంటారు, అన్ని కులాల్లో ఉన్నవాళ్ళు ఉంటారు, అన్ని మతాల్లో పేదోళ్ళు ఉంటారు, అన్ని మతాల్లో పేదలు కూడా ఉంటారు, ఉన్నవాళ్ళు కూడా ఉంటారు. ఇక్కడ ఏమైపోయిందంటే ఈ ఎనభై నేను నేను చెప్తున్నాను, కొందరు ఏమనుకుంటారంటే ఈ సమాజం మనమంతా భారతీయులం, ఇక్కడ కులంతో మతంతో సంబంధం లేదు. ముస్లిం కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, హిందూ కావచ్చు, బుద్ధిస్ట్ కావచ్చు, సిక్కు కావచ్చు, పార్సీ కావచ్చు, ఏదైనా కావచ్చు, కానీ మనమంతా భారతీయులు. మన మనకు తెలియకుండానే దేవుడు కొందరిని కొన్ని మతాల్లో పుట్టిస్తాడు. అంత మాత్రాన వాళ్ళని శత్రువులుగా చూడొద్దు. కొందరిని కుల కొన్ని కులాల్లో పుట్టిస్తాడు. ఎందుకంటే నేను ఏ కులంలో పుట్టాలో నాకు తెలియదు. భగవంతుడు ఏ కులంలో పుట్టిస్తే నేను ఆ కులంలో పుట్టాల్సిందే. నన్ను ఏ మతంలో పుట్టించాలనుకుంటే ఆ మతంలో పుట్టించాల్సిందే. నేను చెప్పే ఉద్దేశం ఏంటంటే కుల మతాలతో సంబంధం లేకుండా మనం అందరం కలిసిగా ఉండాలనే కాన్సెప్టే సమత ఫౌండేషన్ లక్ష్యం. మీకు అదే చెప్తున్నాను. ఇక్కడ కులాలతో మతాలతో సంబంధం లేదు. ఒక ఆయన రోడ్డు మీద పోతుండే, ఇందాక చెప్పిన ముఖ్యంగా చాలా మంది యూత్ వచ్చారు ఇక్కడికి. పెద్దలు ఎంపీటీసీ గారు రవి గారు, చిన్నయ్య గారు, అట్లాగే ముత్తన్న గారు, అనిల్ గారు, నయీం గారు, రమేష్ గారు, మీ అందరికి ఇక్కడ కొందరు పేర్లు పలకలేదు, కానీ ఇందులో మేము డైరీలో రాసుకున్నాం. మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ నేను వచ్చిన కారణం ఏంటి దాని మీద రెండు నిమిషాలు మాట్లాడే ప్రయత్నం చేస్తాను. నా పేరు సమతా సుదర్శన్. నాదెక్కడో కాదు, ప్రస్తుతానికి హైదరాబాద్లో వ్యాపారం చేసుకుంటూ ఉన్నాను. కానీ నా ప్రాపర్ వచ్చి గొల్లమార్. విషయం ఏంటంటే మేము ఎందుకు వచ్చాము ఈ గ్రామానికి అనే దాని మీద పెద్దలకు మా మీద కొద్దిగా ఇన్ఫర్మేషన్ అవసరం ఉంది కాబట్టి మీతో నాకు ఆ సంబంధాలు అవసరం ఉంది, నాతో మీకు ఆ సంబంధాలు అవసరం ఉంటే ప్రజలకి మనకు చేతనైన సేవ చేయొచ్చు అనే ఉద్దేశం కొద్దీ, ముఖ్యంగా అదే ఉద్దేశం కొద్దీ నేను ఇక్కడికి రావడం జరిగింది. మీ అందరికీ నేను స్పెసిఫిక్గా చెప్పేది ఏంటంటే సమతా ఫౌండేషన్ ఒక ఆర్గనైజేషన్, ఇది ఇది ఒక వాలంటీర్ ఆర్గనైజేషన్. మేము దీనివల్ల ఏం చేస్తాము, ఏం చేయబోతున్నాం అనే విషయం మీకు తెలిస్తే మీరు కొందరికి సహాయం చేయాలనుకుంటారు. రోడ్డు పైన పోతా ఉంటే ఒక యాక్సిడెంట్ అవుతుంది, అక్కడ మీరు సహాయం చేయాలనుకుంటారు. కానీ కొందరు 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 సహాయం చేయలేని స్థితిలో కూడా ఉంటారు. మన బాధ్యత ఏంటి? రోడ్డు మీద యాక్సిడెంట్ అవుతే మనం హండ్రెడ్ నెంబర్కి ఫోన్ చేసి ఇక్కడ ఒక యాక్సిడెంట్ అయింది, ఈయన హాస్పిటల్ తీసుకెళ్తే ఆయన ట్రీట్మెంట్ జరుగుతుంది, ఆయన బతుకుతాడన్న, అంటే ఒక సేవ చేయాలనే ఆలోచన, ఎదుటి మనిషికి సహాయం చేయాలనే ఆలోచన మనల్ని ఏం చేపిస్తుంది?
ఆ వంద హండ్రెడ్ నెంబర్ ఏదైతే ఉందో దానికి మనం డైల్ చేస్తాం. కానీ ఈ సాయం కూడా ఎందుకు చేయాలని చెప్పి పక్కకు తప్పుకునే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకు దండం పెడదాం, వాళ్ళని వదిలేద్దాం. కానీ మనలో కూడా సాటి మనిషికి సహాయం చేయాలి, ఎట్లా చేయాలి అనేది ఆలోచన వచ్చినప్పుడు నేను ఒక సమతా ఫౌండేషన్ అని చెప్పి ఒక ఆర్గనైజేషన్ పెట్టాను. దీని దీని బైలా ఏంటి, ఇది ఏం పని చేస్తుంది అనే విషయం మీద అన్ని గ్రామాలకు వెళ్తున్నాం. అక్కడ ఎవరైతే మాకు తోడుగా ఏవో వస్తారో వాళ్ళతో కలిసి వాళ్ళ నెంబర్లు తీసుకొని వాళ్ళకు మా నెంబర్ ఇచ్చి మేము ఇట్లా అన్ని గ్రామాల్లో మీటింగ్లు పెట్టుకుంటా వెళ్తున్నాం. ముఖ్యంగా సమతా ఫౌండేషన్ ఏదైతే ఉందో, ముఖ్యంగా ఇక్కడ పెద్దలు కూడా ఉన్నారు చాలా మంది, అట్లాగే యూత్ కూడా ఉన్నారు. యూత్ చాలా, మీరు చాలా ఇది వినాల్సిన అవసరం ఉంది. సమతా ఫౌండేషన్ అనేది ఒక వాలంటరీ ఆర్గనైజేషన్. ఇది ఏం చేస్తుందంటే ఏ రాజకీయానికి సంబంధం లేదు, ఏ మతాలకి సంబంధం లేదు, ఏ కులాలకు సంబంధం లేదు, ఏ ప్రాంతానికి సంబంధం లేదు. ఇది మానవతా విలువల మీద ఇది పనిచేస్తుంది. ఒకటి ఒక ఒకరికొకరు సాయం చేసుకుందాం. ఇక్కడ మనం చేయాల్సింది ఏం లేదు. మీరు ఆపదలు ఉన్నప్పుడు మీకు సాయం చేద్దాం, నేను ఆపదలు ఉన్నప్పుడు నాకు సాయం చేసుకుందాం అనే కాన్సెప్ట్తోనే అన్ని గ్రామాలు తిరుగుతూ ఉన్నాం. దీనికి ఎటువంటి రాజకీయ ఉద్దేశాలు లేవు, దయచేసి మీరు. దీనికి ఎటువంటి కులం ప్రతిపాదన లేదు, మత ప్రతిపాదన లేదు, ప్రాంత ప్రతిపాదన లేదు, లింగ ప్రతిపా ఆడవాళ్ళ మగవాళ్ళ అనే ప్రతిపాదన కూడా లేదు. ఒకటల్లా మనమంతా సాటి మనుషులం, మనమంతా కలిసి ఉందామనే, మనమంతా ఐక్యంగా ఉండాలి. మనము భారతదేశంలో ఒక బలమైన మన జాతి నిర్మాణం కోసం భారతదేశం అభివృద్ధి చెందాలంటే ప్రపంచంలోనే నెంబర్ వన్ స్థితిలో ఉండే సుగుణాలన్నీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఇండియాకు ఉంది. కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే మరి భారతదేశంలో ఎనభై ఐదు శాతం పేదవాళ్ళు ఉన్నారు, పదిహేను శాతమే డబ్బులు ఉన్నారు. విచ్చల విడిగా డబ్బు ఉంది, కోట్ల రూపాయల డబ్బు ఉంది. అంటే ఈ ఎనభై ఐదు శాతం పేద ప్రజలు ఉన్నారు. ఇక్కడ కులాలతో మతాలతో సంబంధం లేదు. అన్ని కులాల్లో పేదలు ఉంటారు, అన్ని కులాల్లో ఉన్నవాళ్ళు ఉంటారు, అన్ని మతాల్లో పేదోళ్ళు ఉంటారు, అన్ని మతాల్లో పేదలు కూడా ఉంటారు, ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. ఇక్కడ ఏమైపోయిందంటే ఈ ఎనభై ఇప్పుడు నేను నేను చెప్తున్నాను, కొందరు ఏమనుకుంటారంటే ఈ సమాజం మనమంతా భారతీయులం, ఇక్కడ కులంతో మతంతో సంబంధం లేదు. ముస్లిం కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, హిందూ కావచ్చు, బుద్ధిస్ట్ కావచ్చు, సిక్కు కావచ్చు, పార్సీ కావచ్చు, ఏదైనా కావచ్చు, కానీ మనమంతా భారతీయులం. మన మనకు తెలియకుండానే దేవుడు కొందరిని కొన్ని మతాల్లో పుట్టిస్తాడు. అంత మాత్రాన వాళ్ళని శత్రువులుగా చూడొద్దు. కొందరిని కుల కొన్ని కులాల్లో పుట్టిస్తాడు. ఎందుకంటే నేను ఏ కులంలో పుట్టాలో నాకు తెలియదు, భగవంతుడు ఏ కులంలో పుట్టిస్తే నేను ఆ కులంలో పుట్టాల్సిందే, నన్ను ఏ మతంలో పుట్టించాలనుకుంటే ఆ మతంలో పుట్టించాల్సిందే. నేను చెప్పే ఉద్దేశం ఏంటంటే కుల మతాలతో సంబంధం లేకుండా మనం అందరం కలిసిగా ఉండాలనే కాన్సెప్టే సమతా ఫౌండేషన్ లక్ష్యం. మీకు అదే చెప్తున్నాను. ఇక్కడ కులాలతో మతాలతో సంబంధం లేదు. ఒక ఆయన రోడ్డు మీద పోతుండే, ఇందాక చెప్పినాం, మనం సహాయం చేతనైనా సహాయం చేద్దాం. అట్లాగే ఇంకేం చెప్తున్నామంటే, చాలా మందికి డబ్బులు ఉంటాయి, కానీ పక్కవాడికి సహాయం చేసే గుణం ఉండదు, ఆదుకునే గుణ గుణం ఉండదు, సహకరించే గుణం ఉండదు పక్క వాళ్ళు అభివృద్ధి చెందాలని. మేమేం చేస్తున్నాం, ఎవరైతే ముఖ్యంగా ఈ యూత్ ఉన్నారో ఈ యూత్కి ఇన్ఫర్మేషన్ అవసరం ఉంది. అరే భయ్, నేను ఏ కులంలో పుట్టాలో నాకు సంబంధం లేదు, నేను ఏ మతంలో పుట్టాలో సంబంధం లేదు, నేను ఏ ప్రాంతంలో పుట్టాలో సంబంధం లేదు, కానీ మనమంతా భారతీయులం అవునా కాదా అనేది మనం గుర్తెరగాల్సిన అవసరం ఉంది. అందుకే ఒక తోట ఉంటుంది, నేను ఎందుకు చెప్తున్నా అంటే మీరు బాగా, ఒక తోటలో అన్ని రకాల పూలు ఉంటేనే ఆ తోట అందంగా ఉంటుంది, ఒకే రకమైన పూలు ఉంటే ఆ తోట అందంగా ఉండదు. అంటే నేను చెప్పే నీతి సూత్రం ఏంటంటే, మనం అందరం భారతీయులం కాబట్టి కుల మతాలతో ప్రాంతం లేకుండా మనం అందరం కలిసి ఉంటే మనం ఏదైనా సాధించవచ్చు అనే ఆలోచన కొద్దీ మీకు ఇది చెప్తా ఉన్నాను. దయచేసి మీరు మీరు పూర్తిగా అర్థం చేసుకోండి. మన ఆలోచన మనం భారతీయులం అబ్బా, తర్వాత కులం మతం ప్రాంతం తర్వాత వస్తుంది. మనకు కాన్స్టిట్యూషన్ ఉంది, కాన్స్టి రాజ్యాంగంలో ఏమైనా ఉంది, ఈ దేశంలో ప్రతి ఒక్కరు కూడా రాజ్యాంగ కల్పించిన హక్కులు, విధులు, రాజ్యాంగంలో కల్పించిన ప్రతి మనిషి డెవలప్ కావడానికి. ఎగ్జాంపుల్ మన అన్నగారు రవి గారు, రవి గారు కాన్స్టిట్యూషన్ ఒక రైట్ కల్పించింది కాబట్టి ఎంపీటీసీ అయ్యారు. కానీ ఆయన ఎమ్మెల్యే కావాలనుకోండి, ఎంపీ కావాలనుకోండి, పాపం పాకెట్లో ఒక యాభై కోట్లు ఉంటే కానీ ఎంపీ కాలేడు, ఒక ఇరవై ఐదు కోట్లు ఉంటే కానీ ఎమ్మెల్యే కాడు, ఒక ఇరవై ఐదు లక్షలు ఉంటే కానీ ఎంపీపీ జెడ్పీటీసీ కాలేడు. కానీ మనకు అంతకంటే అది కూడా రాజ్యాంగం కల్పించిన హక్కే. ఇంకో హక్కు కూడా ఎట్లా కల్పించింది, ఈ దేశంలో సామాన్య ప్రజలు ఎవరైనా కూడా సామాన్య ప్రజలు ఎవరైనా కూడా ఐఏఎస్ కావడానికి అవకాశం ఉంది, ఐపీఎస్ కావడానికి ఉంది, డాక్టర్ కావచ్చు, యాక్టర్ కావచ్చు, ఇంజనీర్ కావచ్చు, ఏదైనా కావచ్చు, కష్టపడి చదివితే చాలు. ఇక్కడ రాజ్యాంగం మనకు కాన్స్టిట్యూషన్ ఒక హక్కును కల్పించింది. దీని మీద చాలా మందికి అవగాహన లేదు. నేను ఏమంటున్నా అంటే, డబ్బులు ఉంటే పొలిటికల్ గా నువ్వు ముందుకెళ్తే ఒక అవకాశం ఉంది, డబ్బులు లేకున్నా కూడా పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో, మేము ఒక బీహార్లో, అంటే ఆ కులం చెప్తే మీరు ఇబ్బంది పడతారేమో, రజక అమ్మాయి, అంటే చాకలి అమ్మాయి, వాళ్ళ తల్లి తండ్రి చనిపోయాడు చిన్నప్పుడే. తల్లి ఏం చేస్తుందంటే ఆ రైల్వే పట్టల పక్క పక్కన ఒక జోపడా వేసుకున్నారు, ఒక గుడిసె వేసుకున్నారు. ఆమె రోజు ఇళ్లలో పనిచేసి ఇస్త్రీ చేసుకుంటా ఆ ముగ్గురు పిల్లల్ని చదివిస్తే ముగ్గురు ఒకటేసారి ఐఏఎస్ కి సెలక్షన్ అయ్యారు. వాళ్ళని మేము హైదరాబాద్ రవీంద్ర భారతికి పిలిపించి వాళ్ళకి సన్మానం చేసినాం. అంటే ఇక్కడ ఒక రాజ్యాంగం ఒక గొప్ప అవకాశాన్ని కల్పించింది కాబట్టి దాన్ని మీరు ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోవాలి. బ్యాంకులు మన కోసం ఉన్నాయి, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, టెక్నికల్ ప్రాబ్లమ్స్. బ్యాంక్ మేనేజర్ మనకు బ్యాంక్ గ్యారంటీ ఇవ్వడు పేదోళ్ళం అయితే, మళ్ళీ ఉన్నోళ్ళే కావాల్సి వస్తారు. కానీ వాటిని కూడా రెక్టిఫై చేసుకోవచ్చు. నేను ఏమంటున్నా, ఒకప్పుడు కాన్స్టిట్యూషన్ కంటే ముందు, ఈ రాజ్యాంగం రాకంటే ముందు భారతదేశంలో అందరూ చదువుకోవడానికి వీలు లేదు, కొందరు మాత్రమే చదువుకోవాలి.
అందరు ఉద్యోగాలు చేయడానికి వీల్లేదు, కొందరు మాత్రమే చేయాలి, మిగతా వాళ్ళందరూ వృత్తులు చేయాలనే పాత సాంప్రదాయం ఉండేది. అక్కడ పాత పద్ధతిలో పాత పద్ధతి ఏదైతే ఉందో మన రాజ్యాంగానికంటే ముందు అక్కడ అందరు చదువుకునే వీల్లేదు, అందరు గుడికెళ్ళే వీల్లేదు, అందరు బడికెళ్ళే వీల్లేదు, అందరు ఇంకేదైనా ఉద్యోగం చేయాలనే వీల్లేదు. కానీ కొత్త రాజ్యాంగం ఏదైతే ఉందో ఇది అందరికీ సమాన హక్కుల్ని కల్పించింది కాబట్టి దాన్ని వినియోగించుకుని మీరు పైకి వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా నేను ఒకటే చెప్తున్నాను, మీ పేదతనం వల్ల మీ తల్లిదండ్రులు ఆర్థికంగా బలహీనంగా ఉంటే మీకు పొలిటికల్గా వెళ్ళడానికి అది అడ్డొస్తుంది. కానీ మీరు నిజంగా కష్టపడే స్థాయి, దమ్ము ధైర్యం మీకు ఉంటే ఖచ్చితంగా మీరు ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, మన మీరు డాక్టర్లు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, అంతకంటే పెద్ద ఆఫీసర్లు కూడా కావచ్చు. ఆ ఆ వెసులుబాటు, ఆ అవకాశం మనకు రాజ్యాంగం కల్పించింది కాబట్టి దాని వైపు వెళ్తే మంచిది అనేది మా ఆలోచన. ముందు మనం భారతీయులం అనే ఆలోచన మీ దృష్టిలో పెట్టుకోవాలి, కులాల మతాలని దృష్టిలో పెట్టుకోవద్దు. ఎందుకంటే పాప ఈ బ్రదరు ఏ కులమో తెలియదు, ఎక్కడో వేరే మన క్రిస్టియన్లో పుట్టాడు అనుకోండి, బ్రదర్ ఎగ్జాంపుల్ అనుకుందాం. ఆ క్రిస్టియన్ కులంలో ఆయన ఆయన పుట్టి పుట్టాడా? దేవుడు అక్కడ ఉన్న వసతులు ఉన్నాయి కాబట్టి అక్కడ పుట్టాము. అంటే మనం ఎక్కడ పుట్టాలో మన చేతుల్లో లేదు. కాబట్టి దీన్ని బట్టి మీరు ఏం అర్థం చేసుకుంటే సమాజంలో హెచ్చు తగ్గులొద్దు, మత భేదాలొద్దు, కుల భేదాలొద్దు, లింగ భేదాలొద్దు. మా ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా సమానమే, ఇక్కడ ఉన్న అన్ని కులాలు సమానమే, అన్ని సమాజాలు సమానమే అని ఉన్నప్పుడే భారతదేశం సైమల్టేనియస్ గా భారతదేశం డెవలప్ కావడానికి అవకాశం ఉంటుంది. దయచేసి ఇవన్నీ ఇప్పుడు చెప్పిన సూత్రాలు ఏవైతే ఉన్నాయో, ఆశయాలు ఏవైతే ఉన్నాయో, లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటి దృష్టిలో పెట్టుకునే సమతా ఫౌండేషన్ ఏర్పడింది. ఇక్కడ ఒక కులానికి సపోర్ట్ చేయదు, ఒక మతానికి సపోర్ట్ చేయదు, ఒక ప్రాంతానికి సపోర్ట్ చేయదు. మళ్ళీ మహిళ, మగవాళ్ళు, ఆడవాళ్ళు ఏవైతే వివక్ష ఉందో ఈ వివక్ష అన్నిటి మీద కూడా ఒక తిరుగుబాటు ఏజెండాని ఎత్తే సిద్ధాంతం ఏదైతే ఉందో అదే సమతా ఫౌండేషన్. ఎక్కడైనా అన్యాయం జరిగితే దాని మీద మనం మనం సాటి మనుషుల్లాగా, ఎగ్జాంపుల్ మన పక్క ఇంట్లో ఎవరైనా చనిపోతే మనం ఏం చేస్తాం తెలుసా? అరే వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉందని చెప్పి తలకి ఒక వెయ్యి రూపాయలు, ఐదు వేలు, రెండు వేలు, మూడు వేలు జమ చేసి ముందు ఆ కార్యక్రమాన్ని ముందుకు వెళ్తాం. అక్కడ కులం కనబడదు, మతం కనబడదు. మనం జర్నీ చేస్తాం, కులం కనబడదు, మతం కనబడదు. మనము చదువుకుంటాం హాస్టల్లో ఉండి ఏమి కనబడని కులాన్ని మతాన్ని మనం ఎందుకు అంటగట్టుకొని ప్రజలను వేరు చేయొద్దు అనేది నా ఆలోచన. సమతా ఫౌండేషన్, సమతా మీనింగ్ ఏంటంటే యూనిట్, ఐక్యత కావాలి. అడాప్ట్ చేసుకొని మేము వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తున్నాం. రెండు ఉదాహరణలు చెప్తాను. ఈ ఇది నేను గత ఏడు సంవత్సరం నుండి ఈ పని చేస్తా ఉన్నాను. చాలా మంది ఏమన్నారంటే, అన్న మీరు హైదరాబాద్ లో ఉంటారు, మీరు విజయవాడ, అక్కడ గుంటూరు, నెల్లూరు, వైజాగ్, శ్రీకాకుళం ఎక్కడెక్కడో చేస్తున్నారు, అక్కడ కాకుండా మీరు హైదరాబాద్ లో చాలా ప్రాంతాల్లో చేస్తున్నారు. కానీ నువ్వు పుట్టిన గడ్డ ఏదైతే ఉందో గొల్లమాడ కాబట్టి నీ ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ చేస్తే బాగుంటుంది. చాలా మంది మిత్రులు, చాలా పెద్దవాళ్ళు మనకు నాకు అడ్వైజ్ చేయడం జరిగింది. అప్పుడు నేను కూడా ఇది కూడా వాస్తవమే కదా, నేను ఎక్కడైతే పుట్టి పెరిగానో, ఎక్కడైతే గాలి పీల్చుకున్నానో, ఎక్కడైతే అన్నం తిన్నానో, ఎక్కడైతే మా తల్లిదండ్రులు కూలి పని చేసి నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చారో వాళ్ళ రుణం కూడా తీసుకోవాలంటే నేను ఏం చేయాలని చెప్పి మళ్ళీ ముదోలు వరకు వచ్చాను. ముదోలు వరకు వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా మరి దుర్గా అనే అమ్మాయి బేల్తరోడ్ ఒక గ్రామంలో దుర్గా అనే అమ్మాయి పాపం పద్మశాలి సంఘానికి సంబ కులానికి సంబంధించిన అమ్మాయి. ఆ అమ్మాయి ఏమి తల్లి నాలుగు సంవత్సరాల కింద చనిపోయిండు. తల్లి చనిపోయింది. ఆమె కార్య తల్లి ఎందుకు చనిపోయిందో ఆ విషయం కూడా చెప్తాను. ఈ అమ్మాయిని చదివించడానికి, స్కూల్కు పంపించడానికి, ఇంట్లో తిండి గింజలు లేవు వండి పెట్టడానికి, నా బతుకు ఇదెందుకని చెప్పి ఆ అమ్మ పాపం ఉరివేసుకొని చనిపోయింది. ఎంత దారుణం చూడండి. భారతదేశం చాలా గొప్ప దేశం, చాలా అభివృద్ధి చెందిన దేశం అని చెప్పుకుంటున్నాం కదా. తిండి గింజలు లేక ఆ దుర్గా చనిపోతే పేపర్లో వచ్చింది ఏమని, తల్లి అంత్యక్రియలు ఏదైతే ఉన్నాయో ఆ కార్యక్రమాలకు ఒక బెడ్షీట్ వేసి మరి భిక్షాటన చేస్తున్నదని చెప్పి నాకు ఆ స్టేట్మెంట్ రాగానే మా క్రాంతి కుమార్, మా పిఆర్ఓ ఇక్కడే ఉన్నారు, సమత ఫౌండేషన్లో పనిచేస్తారు. మా అనిల్ కుమార్ సిఇఓ ఇక్కడే తురాటి, తను మా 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 ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నారు. వీళ్ళందరూ సార్ ఇటువంటి సంఘటన మీరు రండి అంటే నేను ఇమీడియట్గా కార్ వేసుకొని వచ్చి అక్కడ పోయి నేను ఏం చేశానంటే, అందరూ ఐదు వేలు పదివేలు యాభై వేలు చాలా మంది డబ్బులు ఇచ్చారు. కానీ నేనేం చేశానంటే ఈ అమ్మాయి పదకొండు సంవత్సరాలు దుర్గా అనే అమ్మాయి, ఆ అమ్మకు ఏం కావాలని మొత్తం అడిగి నేనే చదివిస్తా అనుకున్నాను హైదరాబాద్ తీసుకెళ్ళి. కానీ కలెక్టర్ ప్రామిస్ చేశాడు, నేనే తీసుకెళ్ళి మరి ఏదో హాస్టల్లో జాయిన్ చేసి మేము ఆమెను చదివించుకుంటామని చెప్పారు. మళ్ళీ నేను హైదరాబాద్ తీసుకెళ్తే అమ్మాయి కొత్త వాతావరణం కాబట్టి అక్కడ ఉండకపోవచ్చు అని చెప్తే మరి నేనేం చేయాలని చెప్పి ఏం చేశానంటే ఒక ఇరవై ఐదు వేలు ఇమీడియట్గా అమ్మ పేరు మీద తీసుకెళ్లి బ్యాంకు తీసుకెళ్లి డిపాజిట్ చేసి అది యాభై వేలు అవుతే ఆ బాండ్ వాళ్ళ ఇంటికి రా ఇచ్చి రావడం జరిగింది రీసెంట్లీ ఒక పది పదిహేను రోజుల కిందట. మళ్ళీ ఇట్లా మళ్ళీ నేను హైదరాబాద్ వెళ్ళిపోయాను నా వ్యాపారం రీత్యా. మళ్ళీ వెళ్ళిపోగానే మొన్న పాపం ఆ ముగ్గురు అమ్మాయిల పేర్లేంటి,
నర్స నర్స
అఖిల,
కాదు, అఖిల్ కుమార్,
అఖిల, సాయి కుమార్, ఇంకా
అఖిల్ కుమార్, సాయి కుమార్,
ఆ పేపర్లో కూడా వచ్చింది మీడియా మీడియాలో. ఆ ముగ్గురు పిల్లలు పాపం నాలుగు, ఇది కూడా అట్లాంటి కథనే. ఒక ఆరు సంవత్సరాల కిందట తల్లి చనిపోయింది, తల్లి రీసెంట్గా చనిపోయింది. పాపం వాళ్ళు కూడా నాకు ఫోన్ చేయడం జరిగింది. మళ్ళీ నేను అక్కడికి వెళ్ళడం
గాయత్రి,
గాయత్రి, సాయి గాయత్రి, సాయి కిరణ్,
గాయ గాయత్రి, సాయి కిరణ్, గాయత్రి, అఖిల్, అఖిల్ కుమార్, ఈ ముగ్గురు అనాథలు అయిపోయారు. వీళ్ళని ఏం చేద్దామని చెప్పి మళ్ళీ నేను వెళ్ళి అక్కడ పిల్లల్ని తీసుకెళ్ళి అమ్మ మీకు ఏం కావాలని చెప్పి, మరి ఇద్దరు పిల్లలేమో ఎస్సీ హాస్టల్లో చదువుతున్నారు ఖానాపూర్లో, ఒక అమ్మాయి ఇంకో గవర్నమెంట్ హాస్టల్లో చదువుతుంది. వాళ్ళ పేరెంట్స్గా ప్రభాకర్ ఉన్నాడు కదా, ప్రభాకరు వాళ్ళ అంకుల్ సాయి కృష్ణ, సాయి కృష్ణ గారు వాళ్ళ గార్డియన్గా ఉన్నారు.
ఆ, మన సాయి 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 కృష్ణ.
నేను ఏం చెప్పానంటే ఈ పిల్లలకి నా వంతు సహాయం మేము సమతా ఫౌండేషన్ ఏదైతే ఉందో దీని నుండి మేము సహాయం చేస్తామని చెప్పి అక్కడ ఇరవై ఐదు వేలు ఇచ్చినాము, ఏ కొద్దిగానే పెంచితే బాగుంటుందని చెప్పి మళ్ళీ ఒక ఇరవై వేల రూపాయలు ఫిక్స్డ్ ఫిక్స్ ప్రకటించి నెక్స్ట్ డే వచ్చి నేనే స్వయంగా బ్యాంక్కి వెళ్ళి దాన్ని యాభై వేల బాండ్ అయితే వాళ్ళ ఇంటికి అప్పచెప్పి రావడం జరిగింది. ఇంతే కాకుండా ఏం చెప్పాను, ఈ వీళ్ళు హాస్టల్కు పోవాలంటే రావాలంటే ఖర్చులు అవుతాయి కాబట్టి నేను చెప్పాను, మీ పుస్తకాలు కానీ, మీ బ్యాగులు కానీ, మీ ఆరోగ్య విషయం కానీ, మీ ట్రాన్స్పోర్ట్ విషయం కానీ ఏది ఉన్నా కూడా మా పి మా సిఈఓ, మా పిఆర్ఓ వీళ్ళిద్దరూ మా ఆర్గనైజేషన్లో పనిచేసే ఎంప్లాయీస్ ఉన్నారు. వాళ్ళు వచ్చి మిమ్మల్ని అన్ని రకాలుగా వాళ్ళు చూసుకుంటున్నామని చెప్పి, దాదే కాకుండా మళ్ళీ నెలకి ఒక వెయ్యి రూపాయలు ఖర్చు ఇచ్చొచ్చు. ఏది ఒక సంవత్సరం వరకు నెలకు ఒక వెయ్యి రూపాయలు ఖర్చు ఇచ్చొచ్చు. ఇట్లా నేను చేసిన కార్యక్రమాలు అక్కడ ధర్మోర్ అని ఒక విలేజ్ ఉంది. అక్కడ ఏంటంటే తండ్రి గుడ్డి, తల్లి అసలు ఆమె వికలాంగురాలు, ఇద్దరు పుట్టిన పిల్లలు వాడికి ఏమీ తెలియదు. వాడికి ఒక్కొక్కడు పదిహేడు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఉండుంటాయి కానీ వాళ్ళకు పాపం ఏమీ తెలియదు సమాజం గురించి. ఎక్కడైనా వనుకు పోతారు, ఎక్కడైనా టీకి పోతారు, ఎక్కడైనా టూకి పోతారు, ఎక్కడ పడితే అక్కడ అన్నం తింటారు. నేను వాళ్ళని తీసుకెళ్ళి వాళ్ళకు ఒక మూడు నెలలకు కావాల్సిన మొత్తం సరుకులంతా అక్కడ ఇచ్చి ఇక్కడికి రావడం జరిగింది. అట్లా కాకుండా ఆ సర్పంచ్ ఏం పేరు, రెడ్డి గారు ఉన్నారు కదా,
రాంరెడ్డి.
Ram
Ram Reddy, Ram Reddy
Evet, evet.
ఆలేగాం మాలేగాం కుబీర్ పక్కన మనం వెళ్ళింది సార్. అక్కడ కూడా పాపం ఆ తల్లి తండ్రి ఇద్దరు ఈ సంతలో వ్యాపారం చేసుకుంటారు, కూరగాయలు అమ్ముకుంటారు. ఒక సంతకు పోయినప్పుడు తల్లి చనిపోయింది, ఇంకొక అంగడికి పోయినప్పుడు తల్లి చనిపోయింది, మళ్ళీ అనాథలు అయిపోయారు. మళ్ళీ వాళ్ళకు కూడా వెళ్ళి మేము సహాయ సహకారాలు అందిస్తున్నాం. మీకు మేము చెప్పేది ఒకటే, మనం మాధవ సేవయే మానవ సేవ. మీరు పోయి మీరు తిరుపతికి వెళ్ళి షిరిడి సాయిబాబా దగ్గరికి వెళ్ళి ఇంకో టెంపుల్కి వెళ్ళి లక్షల రూపాయలు ఖర్చు పెట్టే కన్నా మీరు అక్కడికి పొండి, కానీ అక్కడ ఖర్చు పెట్టే దాంట్లో కొద్దిగా తగ్గించి సాటి మనుషులైన ఈ మనుషులకు సేవ చేస్తే మనం ఆ దేవుడికి సేవ చేసినట్టే లెక్క అని నా ఉద్దేశం. దయచేసి మీ అందరికీ చెప్తున్నాను, సమతా ఫౌండేషన్ వాలంటరీ ఆర్గనైజేషన్, ఇది ఎటువంటి రాజకీయాలతో సంబంధం లేదు. ఈ మధ్యలో నన్ను ఏం బ్లేమ్ చేశారంటే, రవి గారు మీలాంటి వాళ్ళకి తెలియాలి, మీరు పొలిటికల్ డిపార్ట్మెంట్లో ఉన్నారు కాబట్టి. అరే సమత సుదర్శన్ హైదరాబాద్ వెళ్ళి ఈయన కోట్లు కోట్లు సంపాదించాడు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటా, ఈయనకు జెడ్పీటీసీ ఆలోచన ఉందో మరి లేకపోతే ఇంకా ఎమ్మెల్యే ఆలోచన ఉందో కాబట్టి అన్ని గ్రామాలు తిరుగుకుంటా డబ్బులు ఇస్తూ వస్తున్నాడని చెప్పి ఈ ఓర్వలేని రకరకాల రాజకీయ పార్టీలు మా సంస్థని బదనాం కూడా చేస్తున్నాయి. దయచేసి నేను అందుకే మేము ఒక ఇద్దరు ఎంప్లాయీస్ని పెట్టి అది వాలంటీర్ ఆర్గనైజేషన్ లీగల్గా మేము చేస్తున్నాం. మాకు వచ్చే పది రూపాయలని మేమేమనుకున్నామంటే, మేము తినడానికి తిండి లేక, వేసుకోవడానికి బట్టలు లేక నేను హైదరాబాద్ వెళ్ళిపోయాను. అసలు ఏది హవాయి చెప్పులతో మేము హైదరాబాద్ వెళ్ళిపోయాం. దేవుని దయ వల్ల, సొసైటీ దయ వల్ల, మన జాతీయ మన సమాజంలో చాలా మంది ఉద్యమాలు చేసిన జాతీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ స్ఫూర్తి వల్ల మేము రియల్ ఎస్టేట్లో వ్యాపారంలో సక్సెస్ అయ్యాం. అప్పుడు ఏమనుకున్నాను, సక్సెస్ అయిన తర్వాత అరే నేను పేదతనం నుండి వచ్చాను, నేను బట్టలు లేకుండా వచ్చాను, ఇది లేకుండా వచ్చాను, మేము రకరకాల బాధలు పడి ఈ స్థాయికి వచ్చాము, మనం ఖచ్చితంగా మనం సంపాదించిన దాంట్లో ఒక టెన్ పర్సెంట్ అయినా పే బ్యాక్ సొసైటీ చేయాలి, తిరిగి ఈ సమాజానికి ఇవ్వాలి. ఈ సమాజంలో ఎవరికి ఇవ్వాలనుకున్నప్పుడు మళ్ళీ పేదలకు ఇవ్వాలి, మధ్యలో స్కూల్ మాన్ మానేసిన డ్రాప్ అవుట్ స్టూడెంట్స్కి చేరదీయాలి. ఎవరైతే కొందరు ముసలి వృద్ధులు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళ కొడుకు బిడ్డ ఎవరు ఉండరు, వాళ్ళకి పాపం రేషన్ కూడా ఉండదు. అట్లాంటిది మీరు ఇమీడియట్గా మా అనిల్ కుమార్ కానీ క్రాంతి కుమార్ కానీ ఇస్తే మేము ఇమీడియట్గా ముందు ఒక మూడు నెలలకు వాళ్ళకి కావాల్సిన ప్రొవిజన్ అరేంజ్ చేస్తాం. మేము అనుకున్నది ఒకటే, పే బ్యాక్ చేయాలి. ఏ సమాజం నుండి అయితే మనం ఒక రూపాయి సంపాదిస్తున్నామో ఆ సమాజానికి తిరిగి ఇవ్వాలన్న మెయిన్ ఉద్దేశం కొద్దే మరి నేను ఈ సంస్థ నడుపుతున్నాను. దీనికి దేవుని దయ వల్ల, ఒక నిమిషం ఆగండి. దేవుని దయ వల్ల దీనికి నాకున్న I A S, I P S friends, I R S friends ఎవరైతే ఉన్నారో వాళ్ళు సహకారం చేస్తున్నారు. వ్యాపారం చేసే వాళ్ళు కూడా సహకారం చేస్తున్నారు. చాలా మంది నా ఫ్రెండ్స్ కూడా చా మీరు ఇన్ని గొప్ప పనులు చేస్తున్నారు, మేము కూడా మీకు మీరు ఇట్లా కొన్ని లక్షల రూపాయలు ఈ సమాజానికి పంచుతున్నారన్నా మేము కూడా మాతో సాధ్యమైతే మీకు సహాయం చేస్తామని చెప్పి మాకు కూడా కొద్ది కొద్దిగా ఇస్తే మేము మేము అది డైరెక్ట్ మా అకౌంట్లో వేసుకోవట్లేదు. రవి గారు ఎగ్జాంపుల్, ఈ ఊళ్ళో ఎవరైనా నిజంగా ఒక అనాథ ఉన్నాడు, ఒక అర్ఫన్ ఉన్నాడని చెప్తే ఆయన చెక్ డైరెక్ట్ ఆయన పేరు మీద మేము వీళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. అంటే అంత ట్రాన్స్పరెంట్గా పనిచేస్తున్నాం. కాబట్టి నేనంటే ఈ సమాజం ముందుకు పోవాలంటే ఈ ఈ సమాజంలో అసమానతలు ఉండొద్దు, కుల ప్రభావం ఉండొద్దు, మత ప్రభావం ఉండొద్దు, మనమంతా భారతీయులం, అందరినీ ప్రేమిద్దాం, వాళ్ళు కూడా వాళ్ళు ప్రేమించేటట్టుగా చేద్దామనే కాన్సెప్ట్ సమతా ఫౌండేషన్. దయచేసి ఎక్కడ కూడా మేము కొన్ని కార్యక్రమం చాలా మంది వాలంటీర్స్ మేము కూడా మీతో పాటు వచ్చి సేవ చేస్తామని వస్తున్నారు. వాళ్ళకు ఒకటే చెప్తున్నాం, మాతో వస్తే నువ్వు భారతీయుడు కదా, ఒక కుల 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 దృక్పథంతో, మత దృక్పథంతో, ప్రాంత దృక్పథంతో, లింగ భేదాలతో మా దగ్గరికి రావద్దు, ఒక భారతీయుడు కదా, మనం అందరం సర్వీస్ చేద్దామని చెప్పి చాలా మందిని మా దాంట్లో జాయిన్ చేసుకుంటున్నాం.
ఇప్పుడు వాళ్ళకి అమౌంట్ ఇస్తుంది చూడన్న. వాళ్ళు ఊరు ఊరు రప్పించి ఆ, వాళ్ళు ఏమన్నా ఇస్తారా?
వాళ్ళకి మేము జీతాలు గీతాలు ఏమి ఇవ్వం, ఒక వాలంటరీగా పనిచేయాలి.
మాట్లాడు మాట్లాడు.
ఎక్కడన్నా వాగు వాగు వస్తున్నది, వాగు కట్ట తెగిపోయింది, లేకుంటే వరదల్లో గ్రామాలు మునిగిపోయినాయి, అప్పుడు మనం సంసిద్ధంగా ఉండాలి.
చెప్పు మాట్లాడు వాళ్ళు వీళ్ళకి కూడా తెలుస్తుంది,
అక్కడికి వెళ్ళి వాళ్ళకి కావాల్సిన పాలు ఇవ్వడమా, బియ్యం ఇవ్వడమా, బిస్కెట్స్ ఇవ్వడమా, ఫ్రూట్స్ ఇవ్వడమా, ఇట్లాంటి సేవ చేయడానికి దయచేసి యూత్ ఎవరైతే ఉన్నారో మీతో మాతో కనెక్ట్ అయి ఉండాలి.
తెలుస్తుందన్న. అనిల్ అనిల్కి చెప్పు, చెప్పమని చెప్పు. ఈడ కూడా ఒక అమ్మాయి ఉంది, ఈడ కూడా ఒక అమ్మాయి ఉన్నది కదా, ఆ, అనిల్కి చెప్పు, సరే.
మనము ఏ సేవ చేసినా కూడా ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, గుడికి ఎందుకు వెళ్తాం, ఏదైనా ఫలితం వస్తుంది గుడికి వెళ్తాం. ఈ సమాజానికి సేవ చేసినా కూడా ఖచ్చితంగా మనము చాలా మంది ఏమనుకుంటారంటే పక్కడికి సాయం చేస్తే మనకేస్తాం అనుకుంటారు. మీరు చేసిన సాయం మన జీవితంలో కంపల్సరీ ఎప్పుడో ఒకసారి మనకు వస్తుంది, దానికి నేను విట్నెస్ అని చెప్తున్నా. కాబట్టి మనం ఎప్పుడు కూడా పక్క వాళ్ళకి సాయం చేయాలి ఆలోచన ఉన్నప్పుడు మన ఫ్యామిలీ బాగుంటుంది, మన పిల్లలు బాగుంటారు, మన పిల్లలు కూడా ప్రయోజకులు అవుతారు. కాబట్టి ఖచ్చితంగా సహాయం చేసే గుణం, ఆదుకునే గుణం, సహకరించే గుణం ఉంటే ఖచ్చితంగా భారతదేశం ముందుకు పోతుందని నా ఆలోచన. మీరు కూడా అంటే సమతా ఫౌండేషన్ ని ఆదర్శంగా తీసుకొని మీరు కూడా ఎక్కడైనా సేవ చేయాలనుకుంటే మా దగ్గర మేము ఒక ఇరవై ఐదు మందిని అల్ఫాన్స్ని, అంటే తల్లిదండ్రులు లేని వాళ్ళని ఒక ఇరవై ఐదు మందిని మేము ఐడెంటిఫై చేసి పెట్టినాం ఆదిలాబాద్ జిల్లాలో. ఇప్పుడు ఒక నలుగురికి సహాయం చేసినాం, ఇంకా ఇరవై ఆరు మందికి సహాయం చేయాలి, ఇంకా పెరగొచ్చు బహుశా. ఈ రోజే నేను హైదరాబాద్ నుండి వస్తే అవర్గ నుండి ఫోన్ చేశారు, తల్లిదండ్రులు చనిపోయారు, వాళ్ళు ఎవరైనా సహాయం చేస్తారని చెప్పి ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు నేను వాళ్ళని కూడా వెళ్ళి సందర్శించాల్సిన అవసరం ఉంది. వాళ్ళకు కూడా సమతా ఫౌండేషన్ సహాయం చేస్తాం. దయచేసి మా కాన్సెప్ట్ ఒకటే, మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, సమతా సుదర్శన్ వేరే ఉద్దేశాలతో రాడు, ఒకటే కాన్సెప్ట్ మీద వస్తాడు, ఆయన సేవ చేయడానికి వస్తాడు. సేవే మా లక్ష్యం, మాకెందులో ఏ దురుద్దేశం లేదు. దయచేసి మీరందరూ కూడా ఖచ్చితంగా ఇటువంటి సమతా ఫౌండేషన్లో మీరు మెంబర్షిప్ చేసుకోండి, ఫ్రీ మెంబర్షిప్ ఉంటుంది. మీరు మీ నంబర్లు ఇస్తే మేము ఏదైనా ఎమర్జెన్సీ, ఇప్పుడు చెప్పాను కదా, విపత్తర సమయంలో మనం అందరం వెళ్ళి సాయం చేద్దాం, భారతీయులు అయితే చాలు. కాబట్టి మనం సాయం చేసే గుణం, ఆదుకునే గుణం, సహకరించే గుణం ఉంటే మనం ఎక్కడైనా సేవ చేయడానికి అవకాశం ఉంటుంది. మీకు అదృష్టవశాత్తు మంచి జాబులు వచ్చాయనుకోండి, మీరు కూడా మాలాగా ఒక వాలంటీర్ ఆర్గనైజేషన్ పెట్టి వాలంటీర్గా ఈ ప్రజలకు సేవ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా ఆ వైపు ఆలోచించండి. మరి మాకు ఎవరన్నా ఉంటే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఇద్దరు మా ఎంప్లాయీస్ ఇక్కడే ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఖచ్చితంగా మేము ముందు వాళ్ళ అర్జెంటుగా చేసి తాత్కాలిక ఉపశమనం అంటే టెంపరీగా ముందు వాళ్ళకి ఏం చేయాలని చెప్పి మళ్ళీ పర్మనెంట్ సొల్యూషన్లో ఎక్కడున్నా డ్రాప్ అవుట్ స్టూడెంట్స్ నిజంగా పేదలై ఉండాలి. తల్లిదండ్రులు ఉండి చేస్తే మనం చేయలేము, అది మాకు ఆడిట్లో ప్రాబ్లం అవుతుంది. అర్ఫన్ అనుకో ఖచ్చితంగా పేదలై ఉండాలి, తల్లిదండ్రులు చనిపోయి ఉండాలి.
మొన్న మా దగ్గర కూడా సార్ నెల కింద ఒక ఆయన తల్లిదండ్రులు లేరు, అనాథలు ఉన్నారు.
అట్లాంటి వాళ్ళకి ఖచ్చితంగా
మా చెప్పలేము.
కాబట్టి దయచేసి మీరందరూ కూడా మేము ఏ గ్రామాల్లోకి వెళ్ళినా మీరు చెప్పండి, సమతా ఫౌండేషన్ వాళ్ళు హెల్ప్ చేయడానికి వస్తారు, మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తే చాలు. కాబట్టి అటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మా వాళ్ళకి ఇవ్వండి, మేము తీసుకుంటాం, ఆ వైపు సేవ చేస్తాం. కాబట్టి ఈ అవకాశం ఇచ్చి నేను పిలవగానే వచ్చిన పెద్దలందరికీ కూడా, ఇక్కడ వచ్చిన యూత్ అందరికి కూడా దయచేసి యూత్ ఎవరైతే ఉన్నారో మాతో కనెక్టివిటీ పెంచుకోండి, మా మా నంబర్ తీసుకోండి. మీకు ఎప్పుడు పన్నెండు గంటల రాత్రి కూడా ఫోన్ చేసిన మా అనిల్ కుమార్, మా క్రాంతి కుమార్ మీకు అందుబాటులో ఉంటారు. ఇక్కడే ఆఫీస్ పెట్టారు, ఎక్కడ నిర్మల్లో ఆఫీస్ ఉంది, నా ఇంట్లోనే ఆఫీస్ ఉంది. కాబట్టి దయచేసి మీరు అందరు అటువైపు రావాలి. మీ అందరికీ మళ్ళీ మళ్ళీ నా రిక్వెస్ట్ ఏంటంటే మనుషులందరినీ ప్రేమిద్దాం, మనం ఐక్యత
ఈరుగు ప్రవళిక భూమన్న.
అది చెప్పమంటే చెప్తలేరు.
చాటుకుందాం, మనం అందరం కలిసి మనం అభివృద్ధి చెందుదాం, సైమల్టేనియస్
సార్కి ఇచ్చే ఇచ్చేనా బావకి ఇచ్చేనా?
నువ్వు ఇటు నువ్వు ఇట్లా పట్టు.
గా భారతదేశాన్ని అభివృద్ధి వైపు నడిపించాలి, ఒక నవభారత నిర్మాణం జరగాలి.
నువ్వు వీడియో ఇది
ఆ నిర్మాణంలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటూ నేను ముగిస్తాను. మాట్లాడతారా? చెప్పండి. లక్ష్మణ్ జీ, ఇప్పుడు ఇది మీరేనా ఇన్ఫర్మేషన్ ఇచ్చింది? ఈరుగు ప్రవళిక చెప్పండి, రాసుకోండి.
ఇగో రతీష్ గాడు.
అంటే వాటర్ తెచ్చి
ఈ సమతా ఫౌండేషన్కి విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు. ఈ సమతా ఫౌండేషన్ అనేది చాలా బాగా ఎన్నుకున్నారు. ఈ సమతా ఫౌండేషన్కు మా గ్రామం తరపున, నా తరపున thank you.
అప్పుడు మీరు ఎవరైనా మాట్లాడతారా? మీరు మాట్లాడాలి.
ప్రవీణ్ అన్న, ఏ నువ్వు పో, పో. ప్రవీణ్ అన్న పోయి, ప్రవీణ్ అన్న పో. ఏ పో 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 అన్న పో. వెళ్ళు వెళ్ళు వెళ్ళు. ఏం కాదు పో. నువ్వు అని తెలుసు మరి. అభయ్.
సమతా ఫౌండేషన్ సమత సుదర్శన్ గారికి ముందుగా స్వాగతం.
అట్లేనా?
సమతా ఫౌండేషన్ అనేది కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ముందుకు రావడం అనేది చాలా గర్వకారణం. కొందరు ఏదైతే ఉన్నారో, కొందరు మతాలకు అతీతంగా వెళ్తున్నారు, కొందరు కులాలకు అతీతంగా వెళ్తున్నారు. కానీ ఇక్కడ ఏంటంటే సమతా ఫౌండేషన్ అనేవారు ఎవరైతే సుదర్శన్ అనే వాళ్ళు ఉన్నారో వాళ్ళు అన్ని మతాలకు కులాలకు ఎలాంటి సంబంధాలు లేకుండా మనమంతా ఒకటే అని ముందుకు వచ్చిన వీరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా ఎక్కడ కూడా ఏదైనా సమస్య ఉంటే మీ ముందుకు తీసుకురావడానికి మేము సిద్ధంగా ఉన్నాం అన్నగారు. ఇక్కడికి విచ్చేసిన మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
రెండు నిమిషాలు. ఇంకెవరైనా మాట్లాడతారా?
లేరు లేరు.
పాంప్లెట్స్ ఇచ్చేయండి.
ఆఫ్ చేసింది.